ఆదికాండం 2వ అధ్యాయం 9వ వచనం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును, ఆ తోట మధ్యను జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఈ వాక్య భాగంలో కొన్ని చెట్లను చూస్తూ ఉన్నాం. 4 రకాల చెట్లను దేవుడు మొలిపించినట్లు ఈ వచనం మనకు తెలియపరుస్తుంది. దేవుడు ఇక్కడ చూపునకు రమ్యమైన చెట్లు 2, ఆహారమునకు మంచిగా ఉన్న చెట్లు 3, జీవవృక్షము 4, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షము మొలిపించినట్టు రాయబడింది. ఒక్కొక్కటిగా మనం వీటి గురించి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. మొదటిగా చూపునకు రమ్యమైనది అంటే అర్థం ఏంటంటే చూడ్డానికి అందంగా ఉండేది, కన్నులకు ఇంపుగా ఉండేది. బహుశా ఇది సువాసనిచ్చేటువంటి పూల చెట్ల గురించి సూచిస్తూ ఉండొచ్చని ఆడమ్ క్లర్క్ అనేటువంటి వ్యాఖ్యాత అభిప్రాయపడ్డాడు. ఆహారంనకు మంచిది అనే దాని గురించి చూస్తే పండ్ల చెట్ల గురించి ఈ యొక్క మాట సూచిస్తూ ఉంది, దాని గురించి ఇది మాట్లాడుతూ ఉంది. ఇక మూడవది జీవవృక్షం. ఇది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి, జీవిత కాలమును పెంచేటువంటి చెట్లను సూచిస్తూ ఉన్నది. ఇలాంటి చెట్ల నుండే ఈరోజు మనం ఉపయోగిస్తున్నటువంటి మందులు తయారు చేయబడి ఉంటాయి అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ చెట్లను దేవుడు అక్కడ ఉంచటంలో ఆదాము హవ్వల పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు వారి పట్ల మంచి ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు, మంచి ఉద్దేశాలు కలిగిన వాడుగా ఉన్నాడు. జీవవృక్షాన్ని అక్కడ ఉంచడంలో దేవుని ఉద్దేశం ఏంటంటే ఆదాము హవ్వలు సదాకాలము జీవించాలి, ఆదాము హవ్వలు సదాకాలము జీవించాలనేటువంటి ఆలోచన దేవుడు కలిగిన వాడుగా ఉన్నాడు. అంటే అలాంటి ఆలోచన దేవుని గురించి మనకేం తెలియపరుస్తుందంటే దేవుడు వారిని ఆశీర్వదించాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నట్టు అది మనకు బోధిస్తూ ఉంది, బయలుపరుస్తూ ఉంది. ఈ మాటలను మనం ఆలోచన చేస్తే ఆదాము హవ్వలనే కాదు కానీ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి విషయంలో దేవునికి ఉన్న ఆలోచన ఇదే. మనము సదాకాలము జీవించాలి, నిత్య జీవము కలిగినటువంటి వారమై ఉండాలి. ఆ నిత్య జీవాన్ని మనకివ్వడానికి, మనము జీవము కలిగిన వారంగా ఉండటానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని దేవుడు ఈ లోకానికి పంపాడు. అందులో ఆయన ప్రేమ స్పష్టంగా తెలియపరచబడింది. సో ఆ రోజు జీవవృక్షము ఆదాము హవ్వలు సదాకాలంగా జీవించడానికి దేవుడు ఏర్పాటు చేస్తే, ఈరోజు మన యొక్క నిత్య జీవము కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడు ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నటువంటి సంగతి నువ్వు గ్రహించాలి. దేవుడు నీ జీవితం పట్ల కలిగి ఉన్న మంచి ఆలోచన అర్థం చేసుకోవాలి. నీ జీవితము సదాకాలము కొనసాగాలని దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశాన్ని గ్రహించాలి. గ్రహించి నీ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చేర్చుకుంటే, ఆయనతో సహవాసం చేసేటువంటి వ్యక్తివిగా ఉంటే, ఆయన యందు విశ్వాసము ఉంచగలిగినట్లయితే, కల్వరి సిలువలో ఆయన చేసినటువంటి త్యాగం యందు విశ్వాసం ఉంచి నడుచుకునేటువంటి వ్యక్తివిగా ఉన్నట్లయితే, దేవుడు ఆ నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. యేసుక్రీస్తు వారి మూలంగా ఆ నిత్య జీవాన్ని మనము పొందుకునేటువంటి వారంగా ఉంటాం. సో ఇది జీవవృక్షానికి సంబంధించిన విషయం. ఇక నాలుగవది మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి చెట్టు. ఈ యొక్క చెట్టు గురించి రకరకాలైన అభిప్రాయాలు బైబుల్ పండితులు తెలియపరిచారు. అయితే ఈ చెట్టులో నిజానికి మనిషికి జ్ఞానాన్ని ఇచ్చేది ఏమీ లేదు, కానీ మానవుని యొక్క విధేయతను పరీక్షించడానికి దేవుడు దాన్ని అక్కడ ఏర్పాటు చేశాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాస్తవానికి మానవుడు ఒక్కసారి ఆ పండు తిన్న తర్వాత దేవుడు తర్వాత కాలంలో ఆ చెట్టు గురించే ప్రత్యేకంగా ఆజ్ఞాపించాడు. ఇక ఎవ్వరి గురించి ఆయన మాట చెప్పలేదు, కేవలం ఆ చెట్టు గురించి మాత్రమే చెప్పాడు. ఈ యొక్క మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలమును తినవద్దని దేవుడు చెప్పాడు. అయితే దేవుడు ఆ పండు గురించి, ఆ చెట్టు గురించి తినవద్దని చెప్పిన తర్వాత మానవుడు దాన్ని తిన్న తర్వాత అప్పుడు అర్థమైంది ఆదాముకు హవ్వకు తాను కోల్పోయిన మంచి ఏంటో, తాను కూడగట్టుకున్నటువంటి చెడేంటో వాళ్ళు తెలుసుకోగలిగేటువంటి వారుగా ఉన్నారు. మనిషి యొక్క పతనం తర్వాత బహుశా దానికి ఆ పేరు వచ్చింది అనేది కూడా కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం. ఏంటి ఆ పేరు? మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షం అనేటువంటి పేరు దానికి కలిగినట్లుగా కొంతమంది యొక్క ఆలోచన. ఒక మనిషి జీవితాన్ని పాడు చేసే, భద్రపరిచే వాటన్నిటినీ సూచించడానికి మంచి చెడ్డలు అనే పదం ఉపయోగించబడిందని కూడా కొంతమంది పండితులు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ చెట్లు ఇక్కడ ఏర్పాటు చేయబడిన ఈ 4 చెట్ల గురించి మనం ఆలోచన చేస్తే దేవుడు ఇక్కడ పూల మొక్కలను పెట్టాడు, పండ్ల మొక్కలను పెట్టాడు, వైద్యంలో ఉపయోగపడేటువంటి మొక్కలను ఏర్పాటు చేసిన వాడుగా ఉన్నాడు. అయితే ఎందుకు దేవుడు ఈ చెట్లు అక్కడ పెట్టాడు? ఈ 4 రకాల చెట్లు అక్కడ దేవుడు ఎందుకు ఉంచాడు? ఒకటి, మానవునికి సంతోషాన్ని ఇవ్వడానికి దేవుడు ఆ చెట్లను అక్కడ ఉంచాడు. మనమందరం కూడా మన యొక్క గృహాల్లో పూల చెట్లు పెంచుకుంటాం. ఎందుకని? మంచి వాసన వస్తుందని. వాటిని చూసి ఎంతో మనం సంతోషించేటువంటి వారుగా ఉంటాం. వాటి వాసనను బట్టి మనం ఎంతగానో సంతోషించేటువంటి వారుగా ఉంటాం. దేవుడు పండ్ల మొక్కలు ఎందుకు పెట్టాడు? మానవుని యొక్క ఆకలి తీర్చడానికి.
మానవుని యొక్క ఆకలి తీర్చడానికి దేవుడు ఆ చెట్లను ఏర్పాటు చేశాడు. జీవవృక్షాన్ని ఎందుకు పెట్టాడు? మానవుని యొక్క జీవిత కాలాన్ని పెంచడానికి దేవుడు ఆ చెట్లను అక్కడ ఉంచాడు. నాలుగవది, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని దేవుడు అక్కడ ఎందుకు ఏర్పాటు చేశాడు? మానవుని యొక్క విధేయతను పరీక్షించడానికి. 4 రకాల చెట్లు ఉన్నాయి. 4 ప్రత్యేకమైన కారణాలతో దేవుడు అక్కడ వాటిని ఏర్పాటు చేశాడు. సో చెట్లు ఈ విధంగా అక్కడ ఉంచబడడం ద్వారా ఇది దేవుని గురించి మనకేం బోధిస్తూ ఉంది, దేవుని గురించి మనమేమి ఇక్కడ నేర్చుకోవాలి అని అంటే, మన దేవుడు ధారాళంగా ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలం విషయంలో మాత్రమే ఆయన ఆంక్ష విధించాడు. కానీ తోటలో ఉన్న దేని విషయంలో కూడా ఆయన ఎలాంటి ఆంక్ష విధించలేదు. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు పిసినారివాడు కాదు. దేవుడు ధారాళంగా ఇచ్చేటువంటి స్వభావం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మన సంతోషాన్ని కోరుకునేవాడు, మన యొక్క ఆకలి తీర్చబడాలని కోరుకునేటువంటి వాడుగా ఉన్నాడు. అంతేకాదు, జీవవృక్షాన్ని అక్కడ ఏర్పాటు చేయడంలో మనలను ఆయన ఆశీర్వదించాలని కోరుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని దేవుడు అక్కడ ఏర్పాటు చేయడం ద్వారా మన యొద్ద నుండి ప్రేమను, విధేయతను ఆయన కోరుతున్నాడు అనే సంగతి మనం గ్రహించాలి. చూడండి, ప్రతి చెట్టు కూడా మానవుని కోసమే, మానవుని మేలు కోసమే, మానవుని యొక్క ఆకలి తీర్చడానికో, మానవునికి సంతోషాన్ని కలిగించడానికో, మానవునికి జీవాన్ని ఇవ్వటానికో దేవుడు వాటిని ఏర్పాటు చేశాడు. దేవుడు ఈ విధంగా తన ప్రేమను మన పట్ల ఆయన కలిగి ఉన్న మంచి ఉద్దేశాలను కనబరుస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క ప్రేమను, మంచి ఉద్దేశాలను ఈ విధంగా కనబరుస్తుండగా, దేవుడు అనుగ్రహించినటువంటి వాటిలో మనము తృప్తిగా ఉంటూ, దేవుడు అనుగ్రహించినటువంటి వాటిలో మనము తృప్తిగా ఉంటూ, దేవుడు కోరుకున్న రీతిలో మనం ఆయనను ప్రేమిస్తూ, దేవుడు కోరుకున్న రీతిలో మనం ఆయనకు విధేయత చూపిస్తూ కొనసాగినప్పుడు దేవుని యొద్ద నుండి మరింతగా దీవెనను పొందగలిగేటువంటి వారంగా ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి, గతంలో మన కొరకు దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుని మంచితనాన్ని మనం అర్థం చేసుకునేటువంటి వారమై ఉండాలి. దేవునికున్న ధారాళంగా ఇచ్చే స్వభావాన్ని, దేవుడు మన పట్ల కలిగి ఉన్న మంచి ఉద్దేశాలను మనము అర్థం చేసుకునేటువంటి వారమై ఉండాలి. సో దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను మనము అర్థం చేసుకునేటువంటి వారమై, దేవా నీవు నా పట్ల కలిగి ఉన్నటువంటి శ్రద్ధను బట్టి, ప్రేమను బట్టి, మంచి ఆలోచనలను బట్టి నీకు వందనాలని దేవుణ్ణి స్తుతించేటువంటి వారుగా ఉందాం.
దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శ్రద్ధను, దేవుడు మన పట్ల మన యొక్క నిత్య జీవం కొరకై తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపినటువంటి విధానాన్ని అర్థం చేసుకుంటూ, దేవుడు ఇచ్చిన ప్రతి దానిలో మనం సంతోషిస్తూ, దేవుడు ఏర్పరిచిన పరిధిలో మనము సంతోషిస్తూ, దేవునికి మనము స్తుతులు చెల్లిస్తూ, దేవుడు ఏ విధంగా మనము జీవించాలని కోరుకుంటున్నాడో, ఏ విధంగా ఆయనను ప్రేమించాలని కోరుకుంటున్నాడో, ఏ విధంగా ఆయనకు విధేయత చూపించాలని కోరుకుంటున్నాడో ఆ రీతిగా మనం ఆయనకు విధేయత చూపిస్తూ మన జీవితాన్ని ఆది దంపతులైన ఆదాము హవ్వలు నరకప్రాయం చేసుకున్నట్టుగా, దేవునికి దూరమైపోయే ప్రవర్తనను కనబరిచినట్టుగా కనబరచక దేవుని యొద్ద నుండి అధికమైన మేలులను పొందుకొనులాగున దానికి తగిన ప్రవర్తన కలిగి జీవించుటకు ప్రయత్నం చేద్దాం. ఈ మాటలు మీకు అర్థమైతే మీ యొక్క జీవితాల్లో దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శ్రద్ధను అర్థం చేసుకుని దేవునికి లోబడుతూ దేవుడు కోరిన విధేయత, దేవుడు కోరిన ప్రేమ, అంటే దేవుడు మన పట్ల చూపిన ప్రేమను బట్టి తిరిగి ఆయన్ని ప్రేమించడానికి తీర్మానం చేసుకుని ఆ తీర్మానాన్ని ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా తెలియపరుద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఏ వ్యక్తి కంటే ఎక్కువగా మీరు మమ్మల్ని ప్రేమించేవారై ఉన్నారు. మా గురించి ఇంతగా పట్టించుకుని ఇన్ని విధాలుగా ఆలోచన చేసేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. మా విషయంలో ఇంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నటువంటి దేవుడవు మీరే. మా జీవితాలను గురించి ఆలోచన చేస్తూ మా ఆహారం విషయంలో మా ఆకలి తీర్చడానికి, మాకు ఆనందాన్ని ఇవ్వటానికి, మాకు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మీరు చేసిన ప్రతి ఏర్పాటును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ రోజు ఏదైనా తోటలో మీరు ఏర్పాటు చేసిన చెట్లే కాదు కానీ ఈరోజు మా చుట్టూ ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా అందుకోసమే మీరు ఇచ్చారు. ప్రతి చెట్టు ద్వారా కూడా మా ఆకలి తీర్చబడుతూ ఉంది. ప్రతి చెట్టు ద్వారా కూడా మాకు సంతోషం కలుగుతుంది. ప్రతి చెట్టు ద్వారా కూడా మేము ఎంతగానో ఆరోగ్యవంతులము కాగలిగేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. మీరిచ్చిన ఈ గొప్ప సంపదను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఇంత ధారాళంగా మీరు మాకు అనుగ్రహించి మా యొద్ద నుండి మీరు కోరుతున్నటువంటి ఆ ప్రేమ, విధేయత మా జీవితాల్లో మేము కనబరచలేకపోయినందుకు నీ సన్నిధిలో మమ్మల్ని క్షమించమని వేడుకుంటూ ఉన్నాం. ఆది మానవులైన ఆదాము హవ్వలే కాదు ప్రభువా, మేము కూడా తప్పిపోయాం, మేము కూడా నీకు వ్యతిరేకమయ్యాం, మమ్మలను క్షమించండి. ఇకను మేము ఆ విధంగా జీవించక నీ మంచితనాన్ని, ప్రేమను, శ్రద్ధను అర్థం చేసుకుంటూ మీరు కోరుకున్న రీతిలో మేము మిమ్మలను ప్రభువా ప్రేమిస్తూ లోబడుతూ తద్వారా కలిగేటువంటి దీవెనలు పొందుకునే భాగ్యము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
ఈ సత్యాలు మాకు ఇంకనూ బోధపడినట్లు మాతో మీరు మాట్లాడండి. మమ్మల్ని ఇంకా నీకు దగ్గరగా చేర్చమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు మీకు తోడయండి. మీ జీవితాల్లో ఆయన ప్రేమను, శ్రద్ధను అర్థం చేసుకుని ఆయన కోరిన విధేయతను కనబరుస్తూ ఆయనను తిరిగి ప్రేమించే భాగ్యము కలిగి ఉన్నట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.